Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభ రాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు 2వ తేదీన శనివారం రోజున అయితే ఈ యొక్క కుంభ రాశి వారికి ఒక ఫోన్ కాల్ వల్ల జరగబోయేది ఇదే. కనుక వీరికి ఫోన్ కాల్ వల్ల ఎలాంటి సంఘటన జరగబోతుంది, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయి, పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ముఖ్యంగా ఈ కుంభరాశి వారి జాతకం ప్రకారం మనం చూసుకున్నట్లయితే గనక వీరికి మంచి ఉన్నటువంటి సహాయం చేసే గుణం, కార్యదీక్షత, కార్యదక్షత, సమయం పాలన వంటి అనేక అంశాలను కలిగి ఉండటం వల్ల ఈ రాశి వారు అందరికంటే ప్రత్యేకమైన వారుగా చెప్పబడింది. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీరు చేయవలసిన పని ఏంటంటే, ముఖ్యంగా మీరు ఎటువంటి పరిస్థితులైనా మౌనంగా ఉండటానికి ప్రయత్నించండి. ఇలా కనుక మీరు కొద్దిగా ఓర్పు పట్టి మౌనంగా ఉన్నట్లయితే ఇప్పటిదాకా మీరు ఎవ్వరు వినది పదే పది శుభవార్తలు వింటారని చెప్పడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. అయితే ముందు నవ్వుతూ మాట్లాడే కొందరు వ్యక్తుల వెనుక నుండి మీ నాశనాన్ని అయితే కోరుకుంటున్నారు. వారెవరు అనే విషయం ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇక ఈ యొక్క రాశి వారి జీవితంలో పైకి ఎదగకూడదని మీ నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. అయితే చాలామంది మనం ఉన్నత స్థాయిలో ఎదగటానికైతే కొంతమంది మాత్రం అస్సలు ఇష్టపడరు. మన ముందు చాలా బాగా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారు, కానీ మన వెనకాల గోతులు తీస్తూ ఉండే మనుషులైతే ఈ సమాజంలో చాలామంది అయితే ఉన్నారు. కనుక ఈ యొక్క కుంభరాశి వారి జీవితంలో మన శత్రువులు ఎవరు, మన మిత్రులు ఎవరు అనేది పూర్తి అవగాహన అనేది కుంభరాశి వారికి ఉండాలి. ఎందుకంటే చాలామంది మన ముందు చాలా బాగా మాట్లాడుతూ ఉంటారు, కానీ వెనకాలైతే మన నాశనాన్ని మనం సర్వం కోల్పోవాలనైతే చూస్తూ ఉంటారు. అందుకే మనం ఏ విషయానైనా అందరికీ షేర్ చేయడం అలాంటివి అయితే మంచివి కావు. ఎవరికి ఎంత చెప్పాలో, ఎవరితో ఎంత ఉండాలో అంతే ఉండాలి. లేదంటే మనం మన చేతులారా మనమే మన జీవితాన్ని నాశనం చేసుకోవడానికి అయితే ఉంటుంది. కాబట్టి ఎవరికి ఏం చెప్పాలి, ఎవరికి ఏం చెప్పకూడదు అనేది మీరు పూర్తి అవగాహనతో ఉండడం చాలా అయితే ఉత్తమమని చెప్పుకోవచ్చు.
ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో కొన్ని అనుకూలంగా కొన్ని ప్రతికూలంగా కూడా ఉంటాయి. ఇక మీకు అనుకూలంగా కొన్ని కూడా ఉన్నాయి. శుభవార్తలు కూడా వింటారని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీ యొక్క కష్టాలు బాధలు కూడా తీరిపోతాయి. మీకైతే అదృష్టం కలిసైతే రాబోతుంది. ముందుగా ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారి యొక్క వ్యక్తిత్వం మనం చూసుకున్నట్లయితే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వారు చాలా అందంగా ఉంటారు. మంచి గుణగణాలు కూడా ఉంటాయి. తెలివితేటలు కూడా చాలా అధికంగా ఉంటాయి. ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే తెలివితో అయితే చేస్తారు. అంటే ఏదైనా పని చెయ్యాలి అంటే ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయాలైతే తీసుకుంటారు. అంటే వీరి యొక్క తెలివితేటలు చాలా గొప్పగా ఉంటాయి. వీరి నిర్ణయాలు చాలా బాగా ఉంటాయి. ఏ పని చేసినా కూడా చాలా అద్భుతంగా చేసుకోవచ్చు. ఇక ఈ రాశి వారి వ్యక్తుల దగ్గర నుంచి ఒక మాట కూడా పడరు. వీరికి కోపం అయితే చాలా ఉంటుంది. ఏ పని చేసినా కానీ కష్టపడి చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశి వారి జీవితంలో ఎన్నో కష్టాలు, సమస్యలు, నష్టాలు అయితే వీరైతే చాలా చూశారు. చిన్న వయసులోనే వీరికి కుటుంబ బరువు బాధ్యతలు అధికంగా అయితే ఉన్నాయి. దానికోసమైతే కుంభరాశి వారు ఎంతో కష్టపడుతూ శ్రమిస్తూ ఉంటారు. అయితే వీరి ముఖంలో అయితే గొప్ప తేజస్సు అయితే ఉంటుంది. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు ఉన్నా కూడా వీరి ముఖం అనేది ఎప్పుడు చిరునవ్వుతో వెలిగిపోతూ ఉంటుంది. వీరి కళ్ళలో ఏదో తెలియని శక్తి అయితే దాగి ఉంటుంది. వీరి మాటలో గొప్పతనం కూడా ఉంటుంది. గుండెలో ధైర్యం అధికంగా ఉంటుంది. ఇక ఈ రాశి వారి వ్యక్తులకు పట్టుదలను కలిగి ఉంటారు. ఎవ్వరికి కూడా భయపడరు. చిన్నప్పటి నుంచే పేదరికంతోటే పెరుగుతూ ఉంటారు. ఇక ఈ రాశి వారి వ్యక్తులు ప్రతి ఒక్కరికి సహాయం చేసే జాలి గుణం, దయగుణాన్ని కలిగి ఉంటారు కుంభరాశి వారు. ఈ కుంభరాశిలో జన్మించిన వారు పెద్దల పట్ల అమితమైన ప్రేమనైతే ఈ రాశి వారు కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారి వ్యక్తులు అయితే ధైర్యంతో అడుగులు ముందుకైతే వేస్తారు. ఎంత కష్టమైన పని అయినా సరే చాలా ఇష్టంగా చేస్తూ ఉంటారు ఈ వీరి రాశివారు. అయితే ఏదో తెలియని శక్తి, తేజస్సు అనేది ఉంటుంది కుంభరాశి వారికి. వీరు చూడటానికి గంభీరంగా కనిపిస్తూ ఉంటారు, కానీ మంచి వ్యక్తులండి. వీరి మంచి వ్యక్తిత్వాన్ని వీరు కలిగి ఉంటారు ఈ కుంభరాశి వారు. ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ఎవరైనా ఆపదలో ఉంటే అస్సలు కూడా చూసి ఊకుండా లేరు. అంటే వారికి ఏదో ఒక సహాయం చేయాలనే తపన అయితే ఈ రాశి వారికి ఉంటుంది. ఆదుకునే విషయంలో అయితే వీరు ముందుంటారని చెప్పుకోవచ్చు. స్నేహితులకు, బంధువులకు ఎలాంటి కష్టం వచ్చినా సరే ఆ రాశి వారి వ్యక్తులైతే ముందుంటారని చెప్పుకోవచ్చు. మంచి వ్యక్తిత్వాన్ని అయితే వీరు కలిగి ఉంటారు ఈ యొక్క రాశివారు. ఇక తెలివితేటలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. సంఘంలో మంచి పేరు, గుర్తింపు అయితే ఈ కుంభరాశి వారికి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారికి అయితే కష్టాలను అయితే ఎక్కువగా అనుభవిస్తూ ఉంటారు. ఏ పని చేసినా కానీ చాలా కష్టపడి పని చేస్తారు. కానీ దానికి తగిన ప్రతిఫలం అయితే వీరికి దక్కదు. ఈ రాశి వారి వ్యక్తులకైతే ఎవరినైనా ఎక్కువగా నమ్ముతూ ఉంటారో వారే వీరిని చాలా మోసం అయితే చేస్తూ ఉంటారు. నా అనుకునే వాళ్ళే వీరిని అయితే అధికంగా మోసం చేస్తూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం, అద్భుతమైన ఫలితాలు అయితే వీరు పొందుకుంటారు. వీరికి దైవం ఎక్కువగా నమ్ముతారు. అంటే దైవాన్ని ఎక్కువగా పూజించడం, ఆరాధించడం వీరికి చాలా అయితే ఇష్టం. ఇలా వారికి దైవం అనుగ్రహం కూడా ఎప్పుడు కూడా తోడుగా ఉంటుందని చెప్పుకోవచ్చు. దైవ భక్తికి కలిగి ఉంటారు. పెద్దల పట్ల కూడా చాలా ఇష్టంతో, ప్రేమతో మాట్లాడుతూ మెలుగుతూ ఉంటారు. అంటే పెద్దల పట్ల గౌరవ మర్యాదలు అయితే వీరికి ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అంటే ఆగస్టు 2వ తేదీన శనివారం రోజున అయితే వీరికి అదృష్టం అనేది పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఏ విధంగా అదృష్టం పట్టబోతుందనే విషయాన్ని ఇప్పుడు మనం గమనిద్దాం. ఇక ఈ కుంభ రాశిలో జన్మించినటువంటి వారికి ఆగస్టు 2వ తేదీన రోజున అయితే ఒక ఫోన్ కాల్ రావడం అనేది జరగబోతుంది. ఇక ఆ ఫోన్ కాల్ వల్ల మీకు మంచి గుడ్ న్యూస్ అనేది వినబోతున్నారు. నిజంగానే మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ కుంభ రాశి వారికి ఈ సమయంలో అద్భుతమైన ఈ సమయంలో మీకు కలిసి వచ్చే సమయం, గ్రహాలైతే చాలా అనుకూలంగా అయితే మారబోతూ ఉన్నాయి. చేపట్టిన ప్రతి పనిలో కూడా మీరు సక్సెస్ అనేది సాధించబోతున్నారు. అయితే ఆగిపోయిన పనులు కూడా ఈ సమయంలో ముందుకైతే సాగుతాయి. అప్పుల బాధల నుండి మీరైతే విముక్తి మీకు లభించబోతుంది. ఇక ఈ సమయంలో అయితే ఈ యొక్క కుంభ రాశి వారి వ్యక్తులకి దైవం యొక్క తోడుగా ఉండటం వల్ల మంచి ఫలితాలు అయితే పొందుతారు. ఏ పని చేసినా కూడా మంచిగా కలిసి రావడం అనేది జరుగుతుంది. కుటుంబంలో ఉన్న సమస్యలు కూడా తీరిపోతాయి. ఈ సమస్యలు విద్యార్థులకు అనుకూలమైన సమయం అనేది చెప్పుకోవచ్చు. ఇక ఈ ఫోన్ కాల్ వల్ల అయితే మీకు మంచి గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. మీరు ఎప్పటి నుంచో మీరు ఏమైనా పెట్టుబడులు పెట్టి ఆ పెట్టుబడులు ఎలాంటి లాభాలు లేవు అనేది మీరు బాధపడుతున్నట్లయితే కనుక ఈ రోజున మీరు అలా ఆ పెట్టుబడిలో పెట్టినటువంటి డబ్బులు అనేవి చాలా అధికంగా లాభాలు వచ్చే అవకాశం అయితే ఉన్నాయి. ఒక ఫోన్ కాల్ వల్ల ఒకరు చెప్పడం అనేది. ఇక ఉద్యోగం చేస్తూ ఉండి కూడా ప్రమోషన్ ఇంకా రావట్లేదు అని బాధపడే వారికి కూడా ఈ సమయంలో ఒక ఫోన్ కాల్ రావడం, మీకు ప్రమోషన్ రావటం అనేది జరగడం అనేది ఈ యొక్క ఫోన్ కాల్లో అనేది ఈ యొక్క కుంభ రాశి వారికి అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క జాతకం ప్రకారం అయితే ఈ రోజున ఇలాంటి శుభవార్తలు అయితే మీరు ఈ ఫోన్ కాల్ వల్ల రిసీవ్ చేసుకోబోతున్నారు. ఈ కుంభ రాశి వారికి జరగబోయేది ఇది.